భర్తను వదిలేసి తనతో డైవర్స్ తీసుకున్నటువంటి కూతుర్ని బంధువులందరినీ పిలిచి అంగరంగ వైభవంగా పుట్టింటికి తీసుకొచ్చిన తండ్రి ఉన్నాడని మీకు తెలుసా? అసలు ఏం జరిగిందంటే, యూపీకి చెందిన అనిల్ కుమార్కి ఒక కూతురుంది. తన పేరు ఊర్వి. తనేంటంటే ఢిల్లీలోని పలామా అనే ఒక ఎయిర్పోర్ట్లో కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. అదే ఢిల్లీలో ఒక సంబంధం చూసి పెళ్లి చేయడం జరిగింది. పెళ్ళైనటి నుంచి కట్టుకున్న భర్తే కాదు, వాళ్ళ బంధువులైనటువంటి అమ్మా నాన్న కూడా కట్నం కోసం వేధించడం స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే మానం మర్యాద పోతుంది కదని చెప్పి తల్లిదండ్రులకు మాత్రమే చెప్పుకొని బాధపడింది. ఈ మాటకి తండ్రి అయినటువంటి అనిల్ కుమార్ ఏం చెప్పాడంటే, నీ భర్త మారతాడన్న నమ్మకం నీకుంటే ఒకసారి మాట్లాడి చూడు అని చెప్పాడు. ఇలా ఎంత చెప్పినా తన మారడని తెలుసుకున్న తర్వాత డైవర్స్ కూడా అప్లై చేశారు. డైవర్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడే ఆ తండ్రి వినూత్నంగా ఆలోచించి బంధువులందరినీ పిలిచి అంగరంగ వైభవంగా తన కూతురిని పుట్టింటికి తీసుకొచ్చాడు. ఇలా చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే చాలా ఉంది. నెంబర్ 1, ఇలా చేయడం వల్ల తన కూతురు తప్పు చేయలేదన్న విషయం ప్రపంచానికి తెలుస్తుంది. నెంబర్ 2, ఈ సమాజంలో ఏంటంటే విడిపోయిన వారిని ఎందుకు విడిపోయారని ప్రతి ఒక్కరు కూడా గుచ్చి గుచ్చి మరి అడిగి బాధ పెడతారు. సో ఇక్కడ ఇలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే రీజన్ అందరికీ తెలిసిపోతుంది కాబట్టి. నెంబర్ 3, డైవర్స్ తీసుకున్న తర్వాత ఇంతటితో నీ జీవితం అయిపోలేదు, ఇంకా జీవితం ఉందని తనకి భరోసాని కల్పించటం. ఇలాంటి ప్రయోజనాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయని తన కూతురు లైఫ్కి అడ్డు రాకూడదని, తన కూతురు బాధపడకూడదని చేశాడు. ప్రపంచంలో చాలా మంది మంచి తండ్రులు ఉన్నారు, కాకపోతే ఈయన ఒక మెట్టు పైనున్నాను అని నిరూపించుకున్నాడు. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ చేసుకోండి.